హాయ్ అండి, welcome to my channel. ఈ blouse వీడియో చూస్తే cutting రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకుంటారు. ఇక్కడ నడుం దగ్గర ఎగుడు దిగుడు లేకుండా ఒక లైన్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ లోపల ఫోల్డ్ చేసి కుడతారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పైకి మా ప్లేస్ చేసుకున్నాను అనమాట బ్లౌజ్ని. blouse ఇలా రివర్స్ చేసి పెట్టుకొని మొత్తం యాస్టీస్ ఇలా ఇదే విధంగా గీసేసుకుంటే అస్సలు cutting రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూడండి, నెక్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇవతలకి మార్క్ చేశాను. అలానే జాయింట్ ఖర్చులతో సహా ఇక్కడ మార్క్ చేసేసాను. ఆర్మ్ హోల్ కూడా సేమ్ ఇక్కడ రివర్స్లో పెట్టాం కాబట్టి జాకెట్ ఇక్కడ మనకి ఖర్చులతో సహా ఇక్కడ cutting ఉంటుంది కదా, అక్కడ వరకు ఈ విధంగా ఇలా ప్లేస్ చేసేసి దీని ప్రకారము ఈ విధంగా మార్క్ చేసేసాను. అంతేనండి, మార్కింగ్ మార్కింగ్ చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ని చేసేసుకోవచ్చు టేప్తో సహా పని లేకుండా. ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చుల దగ్గర ఎక్కడ వరకు ఉంటుందో చూసుకొని అక్కడికి ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. అలానే కింద వైపు కూడా ఇక్కడ ఖర్చులు మనకి సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, ఎక్కడ వరకు మనం సైడ్ జాయింట్ చేసామో అక్కడ వరకు జస్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అదంతా ఖర్చు అనమాట. ఇక్కడ షోల్డర్ విడ్త్ దగ్గర ఎక్కడ వరకు అటాచ్ చేశారో అక్కడ వరకు నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్చులతో సహా నేను మార్క్ చేస్తాను అనమాట blouse. ఇక్కడ లోపలికి ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ కింద వైపు కూడా ఎక్కడ వరకు స్టిచ్చెస్ ఎండింగ్ ఉన్నాయో అక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేశాను అనమాట. అలానే ఇంకా ఇక్కడ ఒక straight line same as it is ఇక్కడ ఎలా అయితే కుట్టారో అక్కడ వరకు ఈ విధంగా గీసేసాను అనమాట. చాలా ఈజీ అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా ఒకసారి మీకు కొలతలు కూడా చూపిస్తానండి ఎలా ఉందో, ఇది ఎంత సైజు బ్లౌజో కూడా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఒక హాఫ్ ఇంచ్ మన కుట్లోకి పోతుంది కదా కింద వైపు, అలా షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మార్క్ చేస్తే సిక్స్టీన్ ఇంచెస్ అనమాట. అంటే బాగా హైట్ పొడవు పొడవున్న blouse అనమాట, హైట్ వాళ్ళది. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ కరెక్ట్గా ఉంది షోల్డర్ విడ్త్. షోల్డర్ విడ్త్ మటుకు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే ఉంది. మీకు ఇటువైపు తిప్పి చూపిస్తున్నాను చూడండి, shoulder width five and half inches మాత్రమే ఉంది. ఇక్కడ నెక్ చూడండి, కరెక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. కరెక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. మనం నార్మల్గా ఆది ప్రకారమే నేను మార్క్ చేశాను. నేను మార్క్ చేసేసాక ఇది ఈజీ మెథడ్ కదా, ఒకసారి చూసి చూ అర్థమైతే అర్థమవుతుంది, కట్ కట్ చేసుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందిలే అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను అనమాట. నా ఛానల్లో పెద్దగా వ్యూస్ ఏమీ రావు, బట్ I hope ఇది కొంచెం ఈజీ మెథడ్ కాబట్టి నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి కొలిచాను అనమాట, సిక్స్ ఇంచెస్ అనమాట. మనం ఆది blouse ఎలా ఉందో ఆ విధంగానే మార్క్ చేశాను. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు వీడియో తీస్తాను అనమాట. ఇక్కడ టెన్ ఇంచెస్ ఉందండి చెస్ట్ పాయింట్, అంటే ఇది ఫార్టీ సైజ్ blouse అనమాట. టెన్ ఇంచెస్ ఉంది చెస్ట్ పాయింట్.
ఇక్కడ హైట్, నెక్ హైట్ కూడా చూపిస్తున్నాను చూడండి. టెన్ ఇంచెస్ అంటే దగ్గర దగ్గర నైన్ అండ్ హాఫ్ అలా ఉంటుంది అనమాట. నెక్ డీపు కూడా టెన్ వరకు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఆర్మ్ హోల్లో కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టేశారు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టారనమాట. ఇక్కడ నెక్ హైట్ వచ్చేసేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఇంకా కొడితే టెన్ ఇంచెస్ కూడా అవుతుందన్నమాట. ఇదిగోండి పైనుంచి అయితే టెన్ ఇంచెస్కి డైరెక్ట్ మార్క్ చేసేసారు. కరెక్ట్గా కొలతల ప్రకారమే మార్కింగ్ ఉంది, ఆది ప్రకారం కూడా మనకు అలానే వచ్చిందనమాట. ఇప్పుడు దీనికి నేను నెక్ కట్ చేయలేదండి, ఇంకా కట్ చేద్దాము అనుకునే లోపు కస్టమర్ ఏం చేశారంటే దీనికి స్క్వేర్ నెక్ పెట్టమన్నారు. ఒక్కొక్కసారి నెక్ కట్ చేయకుండా అలా ఉన్నందుకు మంచిగా జరుగుతుంది. నేను యాక్చువల్లీ చుట్టూతో కట్ చేశాను, నెక్ వరకు రాలేదు. ఈ లోపల నెక్ స్క్వేర్ పెట్టేయండి అని అన్నారనమాట. ఇక్కడ ఎగుడు దిగుడు ఉంటే కింద వైపు కట్ చేసాను అనమాట. చూశాను కట్ చేద్దాం అన్నట్టు మళ్ళీ డ్రా చేశాను, ఎందుకో ఆగాను అనమాట నెక్ కట్ చేయకుండాను. ఆగటం మంచిదైంది, స్క్వేర్ పెట్టమని చెప్పారు. ఇది కట్ చేద్దామని తీసాను కూడా, బట్ కట్ చేయలేదు నేను, ఎందుకో ఆగాను. ఈ చుట్టూతో కట్ చేసిన తర్వాత నెక్ మటుకు ఆగాను, ఆవడం మంచిదైందనమాట. ఇంకా స్క్వేర్ గీయమన్నారని చెప్పి స్క్వేర్ ఇలాగా డబ్బా కింద కుట్టేస్తున్నాను అనమాట. ఈ విడతతోటేను, మళ్ళీ ఎక్కువ ఉండకూడదు కదా. సో ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా same as it is back part సహాయంతో ఫ్రంట్ పార్ట్ కుడతాం కదా, కట్ చేస్తాం కదా. మనకి ఎప్పుడు కూడా ఆర్మ్ హోల్ ఈ చివరి వైపు వస్తే క్రాస్ cutting వస్తుంది అనమాట. ఈ విధంగాను ఇలాగా క్రాస్ cutting రావాలంటే ఈ ఎడ్జెస్ రెండు ఈ స్ట్రైట్ లైన్కి వస్తే క్రాస్ cutting వస్తుంది అనమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను మనకి ఖర్చు కూడా ఉంది కాబట్టి two and half inches mark చేస్తున్నాను అనమాట. మార్క్ చేసేసి ఫోల్డ్ చేస్తున్నాను బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చుట్టూతోను సేమ్ యాస్టీస్ ఎలా ఉందో మొత్తము కూడా డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా. ఆర్మ్ హోలు, అటువైపు షోల్డరు, ఇటు సైడు మొత్తము కూడా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ నెక్, ఫ్రంట్ నెక్ మనం ఆది ఆది blouse ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి, మన ఇష్టం కాదు కదా. అంటే యాక్చువల్ అయితే సిక్స్ ఇంచెస్ పెట్టేస్తాము, బట్ ఇక్కడ మార్కింగ్ కూడా మనకు తెలుసుకోవాలి కదా, ఆ నెక్ ఎంత ఎక్కడి వరకు ఉందో, ఇక్కడ ఎక్కడ వరకు ఖర్చు ఉందో అని చెప్పేసి అది కొంచెం మార్క్ చేసి ఈ విధంగా గీసేసాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు ఉంది, అది నేను కొంచెం మార్ మార్క్ చేశాను అంతేను. ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రంట్ ఇటువైపు మొత్తం ఆది blouse సహాయంతోనే మార్క్ చేయాలి. గోండి ఆర్మ్ హోల్ దగ్గర నుంచి కింద వరకు షేప్ బెల్ట్ వరకు కరెక్ట్గా ఉందండి.
అలానే నెక్ కూడా ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి చూస్తున్నాను. షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి కింద వైపుకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇది వీ నెక్ వరకు వచ్చేసిందండి. మనకి ఇచ్చే బ్లౌజులు ఒక్కొక్కసారి ఇలా ఉంటే మనం దాన్ని సరి చేసుకుని కుట్టాలి. మనకు కుట్టినా కూడా ఇలానే వస్తుంది. చూడండి, కరెక్ట్గా రౌండ్ సరిపోయిందనమాట. ఇలా రౌండ్ గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇక్కడ ఆర్మ్ హోల్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి దించుకొని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఆర్మ్ హోల్కే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇటు వై ఇటు సైడ్ కరెక్ట్గా మిడిల్లో మనకి ఖర్చుతో పని లేదండి. ఖర్చులో కూడా కొంతమంది లోతు తీసేసుకుంటారు. మనకి ఖర్చుతో అసలు పనే లేదు. కరెక్ట్గా ఇక్కడికి లోతు తీసుకుంటేనే మనకి తిత్తులు అనేది రాదు. ఇంకా ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఇక్కడ ఎంత ఉందో పొడవు చూసుకొని ఇక్కడ డార్స్కి మనకి క్లాత్ వదులుకోవాలి, అలానే ఇక్కడ ఖర్చుల్లోకి క్లాత్ వదులుకోవాలి. అలాగే ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నేను కిందకే పెట్టానండి, నెక్ వరకు పెట్టలేదు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఉక్స్ పట్టి వైపు ఇదిగోండి కిందకే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంత పొడవు ఉంది, ఈ కింద వైపు అంతా షేప్ బెల్ట్ కదా, అక్కడ వరకు వదిలేసేయాలన్నమాట. కరెక్ట్గా షేప్ బెల్ట్ పట్టుకొని మార్క్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ పొడవు కూడా ఎంతో చూసుకోవాలన్నమాట. అలానే మెయిన్ డాట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది బాగా పొడవున్న blouse సిక్స్టీన్ ఇంచెస్ ఉంది కదా, అందుకని నేను ఫ్రంట్ పార్ట్కి main dot shoulder mid point దగ్గర నుంచి మెయిన్ పా మెయిన్ డాట్స్ ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీనికి ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం actually thirteen and half inches పెడతాము. ఇది కొంచెం హైట్ ఉంది కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇక్కడ కూడా కరెక్ట్గా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్సే ఉంది. షోల్డర్ యాక్చువల్లీ blouse అయితే మనం ఫోర్టీ ఫిఫ్టీన్ ఇంచెస్ పెడతాము, అప్పుడు ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడతాము. ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది కాబట్టి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి రెండున్నర ఇంచు లోపలికి మార్క్ చేసుకుని అక్కడి నుంచి మెయిన్ డాట్స్ పొడవు వన్ ఇంచే ఉంది కాబట్టి నేను టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలాగ పైకి మార్క్ చేసేసాను అనమాట. మీకు చెప్పటం కన్నా చూస్తే అర్థమవుతుంది ఫ్రంట్ పార్ట్ అనేది, ఒకటికి రెండు సార్లు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చి త్రీ ఇంచెస్ పెట్టారండి వాళ్ళు. సో నేను కూడా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీని మధ్యలో కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అలా ఉందన్నమాట. సో మిడిల్లో మార్క్ చేసుకొని టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ డార్స్కి డార్స్కి మధ్యలో టూ పాయింట్ వన్ ఇంచ్ పొడవు అయితే గ్యాప్ ఉందన్నమాట. సో అడ్జస్ట్ చేసుకొని మూడు వైపులా ఒకే విధంగా సమానంగా వచ్చే విధంగా చూసుకొని ఈ థర్డ్ డాట్ అనేది నేను మార్క్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి four four and half inches అంతే ఉంటుందండి. సో కరెక్ట్గా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది, సరిపోయిందనమాట. ఇప్పుడు ఈ మూడు డాట్స్లు కూడా మనం నేను ఇక్కడే మార్క్ చేసేసాను అనమాట. ఇప్పుడు కట్ చేసేసుకోవటమే, మొత్తం మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా కట్ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎక్కడైతే డాట్స్ పెడతామో అక్కడ టక్స్ కూడా ఇచ్చుకోవాలి చిన్న చిన్నగా. ఇగోండి, ఇప్పుడు ఫ్రంట్ నెక్ కొంచెం టైట్గా ఉండటానికి చిన్న టిప్ అనమాట. లోపలికి అసలు కట్ చేసామా లేదా అన్నట్టు ఇటు సైడ్ లోపలికి కొంచెం మార్క్ చేసుకోవాలి. అలానే షోల్డర్ జారకుండా కూడా షోల్డర్ కింద వైపుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ టిప్ అనమాట అండి, లూజ్ అవ్వకుండా, అంటే హెవీ చెస్ట్ అంటే హెవీ blouse కాబట్టి, ఫార్టీ సైజ్ blouse కాబట్టి ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటే కొంచెం అద్దినట్టు ఉంటుందన్నమాట. అంతేను. blouse మీకు నచ్చితే, ఈ టిప్ నచ్చితే మీరు ఒకసారి ఈ ఈ టిప్తో blouse cutting కట్ చేయండి, ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇంకా హ్యాండ్ వచ్చేసేసి సేమ్ యాజ్ it is మనం మొత్తము కూడా ఆది blouse ప్రకారం రివర్స్ చేసి నేను మార్క్ చేస్తాను. ఇక్కడ ఖర్చులు ఒకవైపే పడేటట్టు మార్క్ చేయాలంటే ఒకసారి ఒక సైడ్ ఫోల్డింగ్ ఇలా లోపలికి అంటే ఇటువైపు పెట్టుకొని కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ ఫోల్డింగ్ హ్యాండ్ వన్ సైడే ఖర్చులు వస్తాయి అన్నమాట. అంటే ఒక సైడే అతుకులు వస్తాయి అన్నమాట. కింద లోపలికి ఫోల్డ్ చేయడానికి క్లాత్ ఉంచుకొని ఇక్కడ డార్స్ అంటే ఖర్చులు పైకి పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేను, మన స్టిచ్చింగ్ ఉంటుంది కదండి క్లాత్, దాని ప్రకారం ఇదిగోండి పైకి పెట్టేసుకొని ఆ స్టిచ్చింగ్ క్లాత్ ప్రకారం ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా ఒకసారి కట్ చేసి చూడండి. సేమ్ యాస్టీస్ ఆది ప్రకారం ఆది blouse ప్రకారమే వస్తుంది, మీకు ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇంకా లోపల ఫ్రంట్ పార్ట్ లోతు కూడా దీని ప్రకారమే మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసుకుంటే. కానీ షో ఇక్కడ లోతు వైపు లోతు ఇటువైపు తీయకూడదు, ఎందుకంటే ఇక్కడ అతుకొచ్చిద్ది కదా, అందుకని ఇటువైపు తీయకూడదు. యాక్చువల్లీ ఇది లైనింగ్ బ్లౌజే అయినా ఇటువైపు మార్క్ చేసుకోరు. ఇటువైపు తిప్పి మళ్ళీ యాజ్ it is ఇలా ఈ విధంగానే మార్క్ చేసుకొని కట్ కట్ చేయాలన్నమాట ఫ్రంట్ పార్ట్ లోతు. ఇక మీకు తెలిసిపోతుంది అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ హ్యాండే నేను ఇక్కడ పెట్టి గీస్తున్నాను దీని ప్రకారం. అస్సలు లోతు ఎలా గీయాలి, హ్యాండ్ కర్వ్ ఎలా గీయాలి రాని వాళ్ళకి ఈ blouse cutting చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. tailoring అంటే కొలతలు అది కొంతమందికి ఈ ఈ మ్యాథ్స్ కొంచెం క్యాలిక్యులేషన్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఈ blouse cutting చూస్తే చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఈ క్లాత్ అయితే సరిపోలేదు, సో సరిపడే క్లాత్ని కట్ చేసి ఇక్కడ ఖర్చులతో సహా ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం యాడ్ చేస్తాం కదా ఇక్కడ, అందుకని ఖర్చులతో సహా ఎక్స్ట్రా కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. హ్యాండ్ అయిపోయింది. ఇంకా మనకి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా సేమ్ యాస్టీస్ ఇక్కడ ఎలా ఉందో కొంచెం మార్క్ చేసుకొని ఈ విధంగా పొడవు అంతా ఇటు సైడ్ ఎక్కడ వరకు లోతు ఎక్కడ వరకు మార్చేసుకుని మొత్తం మార్చేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూసుకొని పొడవు వెడల్పు మార్చేసుకొని కట్ చేసుకోవటమే. ఈ shape belt actually two pieces cut చేసుకోవచ్చండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక పీసు, ఈ లైనింగ్ వచ్చి టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేనైతే ఇది ఒక పీస్ కట్ చేశాను. ఇంకొక పీస్ వచ్చేసేసి కొంచెం క్లాత్ అతుకులు పడినాయి అనమాట. ఇది ఎక్కువ వంపు లేదనమాట. Same as it is books పట్టి కాజపట్టి వైపు ఎంత ఉందో ఇటు సైడ్ కూడా కొంచెం ఇంచుమించు అంతే ఉంది, ఒక హాఫ్ ఇంచ్ తేడాతోని. అంతేనండి, షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి మెడపట్టీలు అట్లాంటివి ఏం అవసరం లేదు, ఎందుకంటే లైనింగ్ blouse కదా. సో ఇక్కడ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ ఏంటంటే రెండు వైపులా అంచులు ఒకలానే ఉన్నాయి ఈ శారీకి. సో రెండు వైపులా అంచులు ఒకసారి చూసుకొని ఈ విధంగా హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే ఈ అంచులు రెండిటి మీద హ్యాండ్స్ పెట్టాను అనమాట. అప్పుడు మీకు హ్యాండ్స్ రెండిటికి ఒకే అంచు వచ్చిద్ది. ఈ అంచు కూడా ఒకసారి చూసుకొని చూ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ అంచుల వైపు పెట్టాను, ఫోల్డింగ్ వైపు main fabric and back pi back part పెట్టాను, ఇటు సైడ్ వచ్చేసేసి ఫ్రంట్ పార్ట్ పెట్టాను అనమాట. ఇక్కడ హ్యాండ్ వచ్చేసేసి వాళ్ళు లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తారు కాబట్టి మనం కూడా అలానే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయచ్చు. ఇటు సైడ్ ఏమో కింద ఈ ఫ్రంట్ పార్ట్ కింద ఏమో షేప్ బెల్ట్ పెట్టాను అనమాట. ఈ ఇక్కడ అంచు ఉంది కదండి, ఆ అంచుతో ఏమన్నా డిజైన్ చిన్న సింపుల్ డిజైన్ పెట్టమని చెప్పారనమాట. సేమ్ ఒక్క హాఫ్ ఇంచు క్లాత్ తోటి మొత్తము జాగ్రత్తగా ఈ blouse పీస్ని కట్ చేసేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, మీకు నచ్చితే ఈ వీడియో అది కూడా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకోవడమే. హ్యాండ్స్ cutting అయిపోయింది. ఇక్కడ మనం ఖర్చు అదే ఎక్స్ట్రా ముక్క పట్టింది కదా, దాని మీద పెట్టేసేసి నేను కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. అంతేనండి ఈ వీడియో మీకు అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ వల్ల వీడియో అనేది పుష్ అవుతుంది. మీకు యూజ్ఫుల్గా సింపుల్గా ఉంటే ఈ cutting ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ చాలా వీడియోస్ పెట్టాను. కొంచెం నా ఛానల్లో ఒక రెండు మూడు వీడియోస్ చూసి మీకు నచ్చితే అర్థమైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది మీకు అర్థమైందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. అంతే అండి ఈ వీడియో. ఈ విధంగా మొత్తము కట్ చేసేసుకోవడమే. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను.